Boys, anybody 10th class, మీరు కూడా వెళ్ళండి రా. క్లాప్స్ కొట్టండి, మీరు కూడా వెళ్ళండి. బాయ్స్ వెళ్ళండి, వెళ్ళరా, పైకి వెళ్ళరా, వెళ్ళరా. మాస్టర్ రారంటలేదు, సెమంత్ రారా, అక్కడే ఉండమ్మా. పక్క నిలబడండి వరుసగా, అటు ఇటు. ఫోటోలో రావాలి కదా.
సర్వకృపానిధి నిత్య జీవాధిపతి మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం యేసయ్య. ఇదిగో తండ్రి, గడిచిన కాలం అంతటి మీ యొక్క ఉచితమైన కృపలో చల్లని నీడలో మమ్మల్ని అందరినీ భద్రపరిచినందుకు కొరకై మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం యేసయ్య. ఇదిగో తండ్రి, లోకరక్షకుడు జన్మించిన సందర్భంగా తండ్రి డిసెంబర్ మాసంలో మీ యొక్క జన్మదినాన్ని అత్యంత వైభవంగా లోకమంతటా జరుపుకొని పోచుండగా తండ్రి, మా యొక్క Sunday school Baptist Sunday school పిల్లలు చేయి తలపెట్టినటువంటి ఈ చిన్ని కార్యక్రమాన్ని మీరు దయతో దీవించమని వేడుకుంటున్నాం తండ్రి. ఇప్పటి వరకు ఈ స్థితిని ఇచ్చినందుకు కొరకై మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. భయపడుతున్న వారిని వాతావరణాన్ని అనుకూలపరచవలసిందిగా మిమ్మల్ని వేడుకుంటున్నాం తండ్రి. చిన్నారి బాల బాలికలు అందరూ చేరి తండ్రి గత కొద్ది రోజులుగా ఎంతో ఉత్సాహంగా తండ్రి మీ యొక్క మధురమైన గీతాలకి తండ్రి చక్కటి నాట్యంని ప్రాక్టీస్ చేసి ఉన్నారు తండ్రి. వారు మరింత ఉత్సాహంగా తండ్రి వారు నేర్చుకున్నటువంటి విద్యనంతటిని తండ్రి మీ యొక్క నామాన్ని ఘనపరచుకొనుటకై ఈ వేదిక మీద ప్రదర్శించబోతుండగా తండ్రి వారి అందరినీ దీవించండి తండ్రి, వాళ్ళ యొక్క తల్లిదండ్రుల్ని దీవించండి తండ్రి. ఏసై నామంని గుర్తెరిగి తండ్రి ఏసై మార్గంలో నడుచుటకు వారు చిన్నతనం నుంచే వారి జీవితాల్లో పునాదిని వేసుకుని తండ్రి ఏసై రాకొరకు ఎదురుచూచు బిడ్డలుగా మీ యొక్క సన్నిధిలో ఎదుగు బిడ్డలుగా వారందరినీ ఉంచమని వేడుకుంటున్నాం తండ్రి. ఈ కార్యక్రమాన్ని తండ్రి ఇంత చక్కగా నిర్వహించుకున్నటకు ఏర్పాట్లు చేసినటువంటి మా సంఘ కాపరిని బట్టి మీకు ప్రార్థన చేసుకుంటున్నాం తండ్రి. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించమని మీ యొక్క మెండైన ఆశీర్వాదాలు వారి మీద కృమ్మరించి వారిని ఆశీర్వదించమని వేడుకుంటున్నాం తండ్రి. ఎటువంటి అంతరాయం ఇకపై ఏర్పడకుండా తండ్రి ఈ కార్యక్రమం అంతా జరుగుటకు ఈ కార్యక్రమం మొత్తాన్ని మీ చేతులకు అప్పగించుకుంటూ తండ్రి ఈ చిన్న ప్రార్థనని మీ సన్నిధిలో అంగీకరించమని మా తండ్రి మీ ప్రియ కుమారుడైనటువంటి యేసయ్య ఘనమైన నామంలో మిక్కిలి వినయంతో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
దుర్మార్గము కఠినం.
దాస్యం ప్రబలిపోయిన కాలం. ఆ కాలంలో ఎప్పటికైనా మాకు విముక్తి కలుగుతుందని ఎదురు చూశారు యూదయ దేశం ప్రజలు. ఆ సమయంలో హేరోదు రాజు పరిపాలిస్తున్నాడు. హేరోదు రాజు రోమా దేశాన్ని పరిపాలించిన నీరో చక్రవర్తి యొక్క మనమడు. అదొక కఠినమైన రాజరిక వ్యవస్థ. అలాంటి సమయంలో యూదులు చిత్రవదలకు గురవుతూ ఉన్నారు. అప్పుడే ఖచ్చితంగా మెస్సై అనబడే యేసయ్య జననం జరిగింది. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో యేసయ్య జనన వృత్తాంతం ఎంత గొప్పగా ఉంటుందంటే, ఆయన పుట్టగానే తూర్పు దిక్కున నక్షత్రం ఉదయించడం, ఆయన జన్మించినప్పుడు పొలములో తమ మందను కాచుకొంచున్నటువంటి పశువుల కాపరులకు దేవదూత గాబ్రియేలు ప్రత్యక్షమై, ఇదిగో దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు అని దేవదూత ఆకాశం నుండి దిగి వచ్చి భూలోకవాసులకు ఇచ్చినటువంటి వర్తమానం. అదే మొట్టమొదటి క్రిస్మస్ సందేశం కూడా. వేరొక ప్రక్క జ్ఞానులు నక్షత్రం ఏంటి కదులుతూ ఉంది, ప్రయాణం చేస్తుంది అని జ్ఞానులు ఆ నక్షత్రం ఎక్కడ ఆగుతుందో దాని గమనం అని వెంబడిస్తూ పోయారు. చివరికి యూదాదేశం వచ్చి జ్ఞానులు హేరోదు రాజును అడుగుతూ ఉన్నారు, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు అని. నేను రాజునైతే మరొక రాజా అని కలవరపడి ఆలోచిస్తున్నాడు ఆయన. మేము ఆయన్ని పూజించడానికి, ఆయన్ని కనపరచడానికి వచ్చాం అనగానే హేరోదు రాజు కపటముతో జ్ఞానులకు ఓ సందేశం ఇచ్చాడు. మీరు కూడా చూసి, మీరు చూసి నాకు చెప్తే నేను కూడా చూసి తరిస్తాను అని. కానీ అది ఖచ్చితమైన మాట కానే కాదు. పసిబిడ్డలను సంహరించాలనే నెపంతో చెప్పిన కాలం. ఇలాంటి సందిగ్ధలో యేసుక్రీస్తు యొక్క జననం ఈ భూమి మీద జరిగింది. ఎక్కువ సందేశం ఇవ్వడానికి సమయం ఎప్పుడో అయిపోయింది. నేనైతే ఇక్కడ సుమారు 5 గంటల నుంచి ఇక్కడే ఉన్నాను. ఈరోజు అనుకోని రీతిగా వర్షం, మధ్యాహ్నం వరకు వర్షం ఇక పోయింది అనిపించింది. ఇక ఈ ఏర్పాట్లు చేశాం. ఈరోజు ఈ సమయానికి దేవుడు మనకు ఈ సమయాన్ని అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. సవిస్తరమైన సందేశం క్రిస్మస్ పర్వదినం అప్పుడు విందాం. ఇందులో పాల్గొనే బాలబాలికలందరికీ కూడా తండ్రి, పరిశుద్ధాత్మ దేవుడు, కుమారుడైన దేవుని నామములో శుభములు కలుగునుగాక. అందరూ తలవంచండి, ప్రార్థన చేద్దాం. కృపామయుడా, దయామయుడా, రక్షక, ఎన్నో సంవత్సరాలుగా నిర్వహిస్తున్న మా బ్యాప్టిస్ట్ చర్చ్ సండే స్కూల్ విద్యార్థుల సెమి క్రిస్మస్ వేడుకను ఆశీర్వదించండి. ఆది అంతము మీరయ్యుండి దీవించండి. చిన్న బిడ్డలను సిద్ధపరిచి తీసుకొచ్చిన తల్లిదండ్రులను దీవించండి. ఈ చిన్న బిడ్డలకు ఈ చక్కని కార్యక్రమాన్ని నేర్పినటువంటి సండే స్కూల్ టీచర్ స్వప్నప్రియను, తన భర్త గారు సిమంత పాలను దీవించండి. ఎంతో క్రమశిక్షణతో బిడ్డలు నేర్చుకున్నారు. అవి ఇప్పుడు ప్రదర్శించబోతూ ఉండగా క్రీస్తు యేసు యొక్క నామములో వారిని భద్రపరిచి గొప్ప ఆశీర్వచనం దయచేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. We wish you a happy and a Merry Christmas. Wish you, wish you, wish you.
Happy Christmas! Happy Christmas!
God bless you.